హాయ్ అండి, welcome to my channel. ఈ ఫోటోలో ఉన్న పిల్లాడు ముద్దు ముద్దుగా బాగున్నాడు కదా. ఈ ఫోటో మొదలెట్టే ముందు నాకు కొంచెం సందేహం వచ్చింది. స్మార్ట్గా ఉన్నాడు కదా, మనం అంత స్మార్ట్గా గీయగలుగుతామా లేదా, రాకపోతే ఏమవుతుందని అనిపించింది. కానీ నాకు బాగా నచ్చిన ఒక పదం ఉంటుంది, మళ్ళీ అది గుర్తొచ్చింది. అయితే గుడ్, కాకపోతే వెరీ గుడ్ అని. అయితే మంచిది, కాకపోతే మరీ మంచిదని. ఇదేంటి కాకపోతే మరీ మంచిది అనిపిస్తుంది అంటున్నాడు అనుకుంటున్నారా? అయితేనేమో సక్సెస్ అండి, మనం అనుకున్న ప్రోడక్ట్ మనకు నచ్చినట్టుగా వస్తుంది. ఒకవేళ కాకపోతే బోలెడంత ఎక్స్పీరియన్స్ వస్తుంది. థామస్ ఆల్వా ఎడిసన్ గారు బల్బు కనిపెట్టినప్పుడు 99 సార్లు ఫెయిల్ అయ్యారట, 100వసారి గెలిచారట. అప్పుడు పక్కన నాకు ఆయన అడిగారు, ఈ 99 సార్లు ఫెయిల్ అయినప్పుడు మీ ఫీలింగ్ ఏంటి అని. ఆయన వెంటనే నవ్వుకొని I got lot of experience అన్నాడట. 99 సార్లు 99 విధాలుగా బల్బు తయారు కాకపోవడం నాకు తెలుసు, బల్బు తయారీలో 99 మిస్టేక్స్ నాకు తెలుసు అని సమాధానం ఇచ్చారంట. సో మనం చాలా వరకు మిస్టేక్స్ నుంచే ఎక్కువ నేర్చుకుంటాం. మిస్టేక్స్ మనకు గుణపాఠాల్లాగా పనిచేస్తాయి. కాబట్టి ఏదైనా ఒక పని చేసేటప్పుడు ఆలోచించి భయపడకుండా మొదలెట్టి చేస్తే అయితేనేమో గుడ్, కాకపోతే వెరీ గుడ్. ఆ పని ఇంకోసారి సక్సెస్ఫుల్గా ఎలా చేయాలనేది మనకు అనుభవం వస్తుంది. అందుకే ఈ వీడియోలో మీకు చెప్పాలనుకున్న చిన్న విషయం ఏంటంటే, ఏదైనా పని చేసేటప్పుడు భయపడకుండా మొదలెట్టండి. పని అయితే గుడ్, కాకపోతే వెరీ గుడ్. అయితే సక్సెస్, కాకపోతే ఎక్స్పీరియన్స్. భయపడడానికే ఉంది. అయితే ఇంతకు మీరు సక్సెసా ఎక్స్పీరియన్సా అనుకుంటున్నారా? నాకు నేను చెప్పకూడదు ఆ విషయం, నేను చెప్తే సెల్ఫ్ డబ్బా అనుకుంటారు కదా. మీకు ఎలా అనిపిస్తుందో, మీకు నచ్చితే కామెంట్ చేయండి, నచ్చకపోయినా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫోటోని డ్రాయింగ్తో కంపేర్ చేయకూడదు. డ్రాయింగ్లో కలర్స్ డల్గా ఉన్నాయి, ఫోటోలో కలర్స్ బ్రైట్గా ఉన్నాయి అని చూడకూడదు. ఆ ఫీచర్స్, ఆ స్మైలు, ఆ లుక్ బాగుందా లేదా చూసుకొని చెప్పాలి. Thank you so much for watching.